అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు రెండు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. మరియు అనుకోకుండా మీరు ఒక కొత్త స్త్రీతో కలిసి ఆకస్మికంగా స్నేహం కూడా చేస్తారు. దీనివల్ల మీ ప్రియమైన వారు విచారానికి లోనవుతారు. మీ శ్రీమతికి పాజిటివ్నెస్ ని గురించి చెప్పి అర్థం చేసుకోవడానికి, ఒప్పించడానికి చాలా కష్టమవుతుంది. ఇక మీరు మీ పొజిషన్ గురించి చెప్పడానికి ప్రయత్నాలు చేయండి. మీ శ్రీమతికి పాజిటివ్గా ఆలోచించడం, దాని ప్రాముఖ్యత గురించి ఈరోజు తెలియజేయాలి. లేకపోతే వారు అనారోగ్యం పాలవుతారు. మీరు మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం గురించి ఎక్కువ మొత్తంలో డబ్బు ఖర్చు చేయవలసి వస్తుంది. ఏదైనా సలహా ఇస్తే మీరు కూడా దాన్ని సలహా పొందేలాగా ఉండాలి. మీరు కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేసే అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు పెళ్లికి దారితీసే అవకాశం ఉంది. బంధువర్గాల నుండి ఆసక్తికరమైన సమాచారం అందుకుంటారు. రాసుల వారికి జాతకం పూర్తిగా మారిపోతుంది. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. పట్టుదలతో కొన్ని కార్యాలు పూర్తి చేసుకుంటారు. ఆస్తి వివాదం పరిష్కార దిశగా మారిపోతుంది. ఇక ముఖ్యమైన పనులను, వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేస్తారు. పెళ్లి ప్రయత్నాల్లో కూడా సానుకూలతలు కనిపిస్తాయి. ఉద్యోగులకు స్థాన మార్పునకు అవకాశం ఉంది. విద్యార్థులకు ఊహించని అవకాశాలు వస్తాయి. పాత మిత్రులను కలుసుకుని ఉత్సాహంగా గడుపుతారు. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారికి అంతగా కలిసి రాదు. అందరిలోనూ విశేష ఆదరణ, గౌరవం లభిస్తుంది. ఉద్యోగులకు అధిక శ్రమ తప్పదు. ఈరోజు మీ ఇంట్లో అతిథి రాక ఖర్చులను పెంచుతుంది. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ లక్ష్యం ఇచ్చిన సమయంలో సాధించవలసి ఉంటుంది. ప్రయాణం మొత్తం కూడా ఉంటుంది, సాధ్యమవుతుంది. పరిస్థితులు త్వరలోనే అనుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామి విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీ పాత పార్టీలతోటి సన్నిహితంగా ఉండండి. ఇక ఉదయం అంతరాయాలు ఉంటాయి. పాత చెల్లింపులు స్వీకరించబడతాయి. దీని ద్వారా ఆర్థిక సమస్యను అధిగమించవచ్చు. సంబంధానికి సంబంధించి ప్రతిదీ గమనించాలి. హెల్త్ మరియు అజీర్ణ సమస్యలు అయితే పెరిగే సూచనలు ఉన్నాయి. ఎవరితోనూ చిక్కుల్లో పడకండి. మధ్యాహ్నం పూట సమయం మెరుగవుతుంది. ప్రకృతిలో కొంత సమయం గడపండి. లక్కీ సంఖ్య 96, లక్కీ కలర్ మెరూన్. పరిహారంలో చూసినట్లయితే గనక వినాయకుని పూజించుట, వినాయకునికి నైవేద్యాల లడ్డులను సమర్పించండి. మరియు ఆ లడ్డులను చిన్న పిల్లలకు, పేద పిల్లలకు పంచిపెట్టుట ద్వారా మీ దోషాలు పరిహారం అవుతాయి. మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.